ఆదివారం సిపిఎం పోచంపల్లి పార్టీ కార్యాలయంలో సిపిఎం పట్టణ కమిటీ సమావేశం పట్టణ కమిటీ సభ్యురాలు బేతి కలమ్మ అధ్యక్షతన జరగగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు. ఆదివారం సిపిఎం పోచంపల్లి పార్టీ కార్యాలయంలో సిపిఎం పట్టణ కమిటీ సమావేశం పట్టణ కమిటీ సభ్యురాలు బేతి కలమ్మ అధ్యక్షతన జరగగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం రైతు భరోసా నిధులు విడుదల చేయలేదని, యాసంగి పంట కోతకు వచ్చిన నేటికి భూదాన్ పోచంపల్లి పట్టణం మండలంలోని రైతులకు రైతు భరోసా డబ్బులు ఇవ్వకపోవడం చాలా బాధాకరమన్నారు. రైతులు అనేక రకాలైన అప్పులు చేసి పంటలకు పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తే మూసీ జల కాలుష్యంతో అనేక రోగాలతో సరిగా పంట పండక పండిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడంతో పెట్టిన పెట్టుబడి ఎల్లక అప్పుల పాలవుతున్నారని ఆవేదన వెల్లుబుచ్చారు. ప్రభుత్వం పోచంపల్లి పట్టణ మండల రైతాంగం మీద ఎందుకు ఇంత వివక్షత చూపుతుందని నరసింహ ప్రశ్నించారు. ఇప్పటికైనా వెంటనే రైతు భరోసా నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం రాష్ట్రంలో కౌలు రైతులకు రైతు భరోసా అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారని, కానీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆ ప్రస్తావన లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేయాలని, నాణ్యత లేని కల్తీ విత్తన వ్యాపారాన్ని అడ్డుకొని నాణ్యత గల విత్తనాలను రైతులకు సబ్సిడీపై అందించాలని నరసింహ సూచించారు. ఇంకా ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కోట రామచంద్రారెడ్డి, పట్టణ కార్యదర్శి దుబ్బాక జగన్, పట్టణ కమిటీ సభ్యులు వడ్డేపల్లి యాదగిరి, బుగ్గ లక్ష్మయ్య, పొన్నమోని కృష్ణ, బేతి కలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భూదాన్ పోచంపల్లి పట్టణంలో సిపిఎం కార్యాలయంలో సిపిఎం పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా పోచంపల్లి మండలంలో కానీ పట్టణంలో కానీ నూటికి డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. డెబ్బై శాతం మంది రైతాంగం ఉన్నారు. ఇక్కడ సెంటు భూమి కూడా పొలం పెట్టకుండా ఖాళీ స్థలం అనేది ఉండదు. ప్రధానంగా మూసి ఆధారిత పంటలు, వ్యవసాయ పంటలు, అందులో వరి ధాన్యం పెద్ద ఎత్తున పండుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తుంది, రెండు సంవత్సరాలు దగ్గర పడతా ఉంది. ఇప్పటి వరకు భూదాన్ పోచంపల్లి మండలం టౌన్లో ఒక్క రైతు కూడా రైతు భరోసా కింద రూపాయి కూడా రాలేదు. కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చాలా తప్పుడు మాటలు మాట్లాడతారు. రైతు బంధు రాలేదా, రుణమాఫీ జరగలేదా, ఎవడాడు అంటోడు అని చాలా తప్పుడు మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ పెద్దలారా, కాంగ్రెస్ మంత్రులారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మరి భూదాన్ పోచంపల్లిలో ప్రధానంగా రైతాంగానికి నేటికి రైతు భరోసా డబ్బులు రాకపోతే మీరు ఏం చేస్తుర్రు? ఒక్కసారి రైతాంగానికి మీ సమాధానం చెప్పాలని ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. రైతులకు రైతు భరోసా కింద డబ్బులు రాకపోతే వాళ్ళు ఎట్లా ఈ వరి చేలు పంట చేసిన అప్పులు ఎట్ల ఇబ్బందులు తీరుతాయి? అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతు భరోసా డబ్బులు మొత్తం పోచంపల్లి మండల పట్టణంలోని రైతాంగానికి వెంటనే విడుదల చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రైతు భరోసా కింద డబ్బులు విడుదల చేయకపోతే సిపిఎం పార్టీ రైతు సంఘం చాలా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం నిర్వహిస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.